కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని ఎమ్మెల్యే కోవ లక్ష్మి అన్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో చేపట్టిన రైతు నిరసన దీక్షలో పాల్గొన్నారు. రైతులను 2 లక్షల రుణమాఫీ అని చెప్పి మోసం చేసిందని మండిపడ్డారు. జిల్లాలో చెరువులు, కుంటలు, బావులు, కాలువలు బాగు చేసి రైతులకు నీరు అందించే పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ లేదని మండిపడ్డారు. జిల్లాలో ఇప్పటివరకు చనిపోయిన వారికి రైతు భరోసా అందలేదని వారు అన్నారు.
మధ్యలో మరి అసెంబ్లీ ఎలక్షన్లో మరి మాయ మాటలు చెప్పి మరి రైతులకు కానీ తర్వాత అన్ని వర్గాల ప్రజలందరూ కూడా 6 గ్యారంటీలు చెప్పి మరి గద్దెక్కిన వంటి కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలో మరి 100 రోజులకి మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి 6 గ్యారంటీలు మేము 100 రోజులకే పూర్తి చేస్తాం అని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ 100 రోజులు పూర్తయిపోయింది. 100 రోజులు పూర్తి అయిన తర్వాత మరి ఏ హామీ కూడా, ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. మరి మేము అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, ఇవాళ రైతు బంధు ఇవ్వట్లేదు, ఇవాళ రైతులకు 2 లక్షలు రుణమాఫీ ఇస్తామన్నాం అన్నారు మీరు. మరి రైతు రుణమాఫీ మరి 2 లక్షల రూపాయలు మరి వెంటనే మరి మీరు తీసుకోవాలి. మరి రైతులందరూ కూడా మరి మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము వెంటనే 2 లక్షల రుణమాఫీ ఇస్తామన్నారు మీరు. మరి 2 లక్షల రుణమాఫీ ఎక్కడ పోయింది? మరి రైతు బంధు ఎక్కడ పోయింది? తర్వాత రైతు బీమా ఎక్కడ పోయింది?